యాదగిరిగుట్టకి వచ్చాను. నైట్ నేను temple live అయితే చేశాను. యాదగిరిగుట్టలో మనం మోస్ట్ చూడాల్సిన ప్లేస్ వచ్చేసి manideepeswari మహాశక్తి పీఠం అండి. ఇది మనకి టెంపుల్ బ్యాక్ సైడ్ పక్కనే ఉంటుంది. యూజువల్గా ఇది వచ్చేసి ఫైవ్ ఫ్లోర్స్ ఉందన్నమాట, ఐదు అంతస్తులు ఉంది. ఇది వచ్చేసి manideepeswari అమ్మవారు అనమాట. ఇది లాస్ట్ ఫ్లోర్లో ఉన్నాను. కింద ఫ్లోర్ నుంచి వీడియో అంటే live అంటే చాలా కష్టమైపోతుంది అని లాస్ట్ ఫ్లోర్లో వచ్చి నేను వీడియో తీస్తున్నాను. మనకి mani deepam అంటేనే ముప్పై రెండు నామాలతో మనం అమ్మవారిని కొలుస్తాం కదా అండి. అంటే ముప్పై రెండు ప్రాకారాలతో మనము అమ్మవారిని పఠిస్తాం కదా. అలా మనకి ఒక్కొక్క ఫ్లోర్లో అయితే మనకి అన్ని ప్రాకారాల గురించి ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి శృంగార మండపం అంట. ఇక్కడ వచ్చేసి అమ్మవారు ఉన్నారు. ఇది వచ్చేసి జ్ఞాన మండపం. ఇవంతా ఏంటంటే ఇంకా ఇందులో అయితే అమ్మవారు అంతే కనిపించట్లేదు. బట్ ఇక్కడైతే కూర్చో ఉన్నారు కదా, ఈమె వచ్చేసి manideepeswari అన్నమాట. శ్రీ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు, మనకి మహాశక్తి అంటాం కదా lalitha devi, ఆ అమ్మవారి స్వరూపం. అసలు చూడ్డానికి కళ్ళు సరిపోవట్లేదు. ఇది వచ్చేసి ముక్తి మండపం. ఇది వచ్చేసి అమ్మవారి ఏకాంత మండపం అన్నమాట. మనకి మణిదీపంలో అయితే అమ్మవారికి ఒక్కొక్క మండలాలు ఉంటాయి కదండి, అంటే ఒక్కొక్క ప్రాకారాలు ఉంటాయి కదా మనకి, అన్నిటినీ మనం చెప్పుకుంటూ లాస్ట్ అయితే మనకి అమ్మవారు ముప్పై రెండవ ప్రాకారంలో ఉంటారు కదా. అలా టెంపుల్ అయితే చాలా బాగుంది. మీరు అసలు యాదగిరి గుట్టకు వస్తే తప్పకుండా చూడాల్సిన ప్లేస్ అన్నమాట ఇది. ఇక స్టెప్స్ ఉన్నాయి చెప్పాను కదండి. ఇది మొత్తం మనకి సిక్స్ ఫ్లోర్స్ అయితే ఉంది, సిక్స్ ఫైవ్ ఉంది, నాకు ఎగ్జాక్ట్గా తెలీదు. ఒక్కొక్క ఫ్లోర్లో అయితే అమ్మవారి గురించి ఉంటుంది. నేను మీకు చూపిస్తాను ఒక్కసారి. కొద్దిగా నడవాల్సి వస్తుంది, ఒక్క నిమిషం. నేను అమ్మవారిని చూపిస్తాను, అందరూ లైవ్లోనే ఉండండి. ఇది వచ్చేసి అమ్మవారిది మూలస్థానం అనమాట. అమ్మవారి విగ్రహం ఉంటుంది. అర్చన చేపించుకుందామా?
మేడం ఒక్క నిమిషం మేడం, సెల్ ఆఫ్ చేయండి. ఇక్కడికి వచ్చినాక ఇక్కడ వరకే ఉంది బంద్.
ఓకే
మామూలుగా అర్చన అయితే వంద రూపాయలు మేడం. కుంకుమ అర్చన అంటే చీక్ చక్రం ఉంటుంది, అక్కడ కూర్చోబెట్టి చేపిస్తాను మేడం.
ఓకే, ఇంకో ఫ్యామిలీ వస్తా అన్నారు, ఒక నిమిషం. ఇదండి, ఇది అమ్మవారి mani deepam. ఎండ ఉంది కదా బాగా, చూడండి. ఇది అసలు అమ్మవారిది చూస్తుంటే ఇదంతా లోటస్ టెంపుల్ అనమాట, manideepeswari లోటస్ టెంపుల్. ఇది వచ్చేసి యాదగిరి టెంపుల్ అండి. ఇక్కడ యాదగిరి టెంపుల్ ఉంది. టెంపుల్ బ్యాక్ సైడే మనకి అమ్మవారిది ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి.
చూసారు కదా యాదగిరి Lakshmi Narasimhaswamy temple.
మీరు ఎప్పుడైనా సరే యాదగిరికి వస్తే తప్పకుండా ఇక్కడికి రండి, manideepeswari టెంపుల్. లోపలైతే అమ్మవారి అవతారాలు కానివ్వండి, ప్రతి ఒక్కటి చాలా బాగుంది. ఆయన వచ్చేసి విఘ్నేశ్వరుడు అనమాట. అమ్మవారి స్తూపం. అసలు వీడియో తీయాలన్నా కూడా <chuckles> మొబైల్ సరిపోవట్లేదు. కెమెరా అయితే చాలా బాగా వస్తుంది అనుకుంటా. చాలా అంటే చాలా బాగుంది. వెళ్ళిపోతే ఇది కింద అనమాట, కింద వచ్చేస్తుంది. అది యాదగిరి యాదగిరిగుట్ట స్వామి టెంపుల్, నరసింహస్వామి టెంపుల్ అనమాట, గోపురం అది. ఇంకా అమ్మవారు ఇక్కడే ఉన్నారు. నాకు తెలిసి ఇంక ఇంతకన్నా పైకి వెళ్ళలేము, పైనుంచే మనం కిందకి వచ్చాము. చాలా బాగున్నారండి అమ్మవారు అసలు నిజం చెప్పాలంటే. lalitha devi లోపల ఉన్నారు. యాక్చువల్గా లోపల గర్భగుడి దగ్గర మొబైల్ అలో లేదంట, ఇక్కడ వరకే స్టాప్ చేయమన్నారు. బట్ చూపిద్దాము అని. చాలా బాగుంది కదా, చూడండి. అమ్మవార్లు ఎవరినైనా దర్శనం చేసుకోవాలి అంటే పుణ్యం ఉంటుంది. యాక్చువల్గా నేను సమ్మర్ వెకేషన్లో ఉన్నాను, వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేయట్లేదు, ఇలా టెంపుల్స్ అయితే విజిట్ చేస్తున్నా. ఇది వచ్చేసి మనకి ఎంట్రన్స్ ఉంటుంది. విగ్రహాలు కూడా చాలా బాగున్నాయండి, అసలు ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. అమ్మవారి స్తూపం ఇది ఉంది కదా అండి, ఇదంతా లోటస్ అన్నమాట. లోటస్లో మనకి ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయన్నమాట మొ- మొత్తము. మనకి జంగల్ హౌస్ ఎలా ఉంటుంది, లోపల స్టెప్స్ అన్నీ పోతూ. నేను వీడియో అన్నీ తీసుకున్నాను, టైం చూసుకొని నేను మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాను. ఇది వచ్చేసి అమ్మవారిది లోటస్. యాక్చువల్గా నేను ఇక్కడికి రావాలి అంటే ముందు నేను నండూరి శ్రీనివాసరావు గారి వీడియో చూశాను అనమాట. ఇక్కడ ఏవి చూడాలి మనము అంటే ఫస్ట్ టైం వస్తున్నారంటే ఆటోమేటిక్ కొంచెం డౌట్ ఉంటుంది కదా, ఎలా చూడాలి, ఏమేమి చూడాలి అని. సో అందుకని చెప్పనేసి నేను మొత్తం చూశాను. అందులో సార్ గారు చెప్పినట్లుగా manideepeswari shakthi peetam ఉంది, తప్పకుండా చూడాల్సిన ప్లేస్ అయితే ఇది. ఇది అమ్మవారి ధ్వజస్తంభం, ఇది అమ్మవారి టెంపుల్. ఇదండి. నేను ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా అర్చన చేయించుకోవాలి. ఇక్కడ ఉంటారనమాట లోపల అమ్మవారు. ఈయన వచ్చేసి విఘ్నేశ్వరుడు. హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నా, lalitha devi ని చూశారు అని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి. ఓకే ఓకే అండి, బాయ్. చూడండి.